ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కువగా జనసంచారం తిరిగే చోట కాళీమాత టెంపుల్ పక్కన ఇలాంటి బ్లూ కెఫే ఒకటి ఏర్పాటు చేయటం, అదేవిధంగా దాని వెనక హైజెనిక్గా ఉండే టాయిలెట్స్ ఏర్పాటు చేయటం, ప్రజలందరికీ వినియోగించుకునే విధంగా ఈ అవకాశాన్ని మన లోకేష్ గారు సిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, మున్సిపల్ ఫండ్స్ ద్వారా ఏర్పాటు చేపించి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమానికి ఇది కూడా ఒక తోడ్పాటు పడేటట్టుగా, స్వచ్ఛ ఎక్కడ నీట్గా ఉండాలి, ప్రతి చోట ఆరోగ్యంగా ఉండాలి అనే పరిస్థితుల్ని ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించడానికి కూడా ఇది ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం మనందరికీ చాలా సంతోషం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా కొంచెంసేపు కూర్చొని గాలి పీల్చుకుంటూ ఇక్కడంతా కొంచెం అవేర్నెస్గా ఉండడానికి కూడా ఉండడానికి సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా బిస్కెట్స్ అవన్నీ కూడా జొన్న రొట్టెలు, జొన్న బిస్కెట్స్ లాంటివి, అంటే ఆరోగ్యానికి సంబంధించినవి పెట్టడం అనేది కూడా ఒక కొత్త విధానం. అందరికీ అలవాటు అయ్యేలాగా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముఖ్యంగా మన లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రైడ్ ఆఫ్ మంగళగిరి రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గాన్ని దేశంలోనే ఓ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. స్వచ్ఛ మంగళగిరి సాకారంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో కాళీమాత ఆలయ సమీపంలో మంత్రి నారా లోకేష్ చొరవతో సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన ఈ టాయిలెట్స్ లూకేఫ్ను ఆదివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. అలాగే ప్లాస్టిక్ రహిత వస్తువుల విక్రయశాల, కూల్ డ్రింక్స్, ప్లాస్టిక్ రహిత వస్త్రంతో తయారు చేసిన చేతి సంచుల విక్రయ కేంద్రాన్ని కూడా ప్రారంభించారు. మహిళలకు, పురుషులకు వేర్వేరుగా, దివ్యాంగులకు ప్రత్యేకంగా ఆధునిక వసతులతో కూడిన ఈ టాయిలెట్స్ను ఏర్పాటు చేశారు.
ఇప్పుడు నలగకుండా ఎట్లా ఉంటుంది నోటు? అది లోపలే.
వచ్చేసింది సార్, తీసుకోవడానికి
ముందు పర్యావరణం సేఫ్ బాగుంది.
ఈ టాయిలెట్స్ లూకేఫ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర మిషన్ కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యుడు జంజనం వెంకట సుబ్బారావు, ఉద్యాన అధికారి రామారావు, నగరపాలక సంస్థ అసిస్టెంట్ కమిషనర్ పి శ్రీనివాసరావు, నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో మనకు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి సూచనల మేరకు సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ ఒక బ్లూ కఫే కంపెనీ అనే టాయిలెట్, ఇండియా లెవెల్లో ఒక బ్రాండ్ ఉన్న మంచి కంపెనీ వారు ఇక్కడ ఒక టాయిలెట్ని పబ్లిక్ యూస్ కోసం పెట్టడం జరిగింది. ఇది మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కేవలం ఇక్కడ ప్లా- చిన్న ప్లాట్ఫామ్ వరకు కట్టడం జరిగింది. మిగతా దాదాపు twenty five to thirty lakhs అవుతుంది. దీంట్లో లూకఫే కంపెనీ ఒక బేసిక్గా ఫ్రంట్ ఎండ్లో షాప్ ఉంటుంది, టీ షాప్ ఉంటుంది. అట్ the same time ఇక్కడ ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్గా క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత జూట్ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత మెయిజ్ అంటే మనకు మొక్కజొన్న దాంతో తయారు చేసిన క్యారీ బ్యాగ్స్ కావచ్చు, తర్వాత కప్స్ కావచ్చు, ఇటువంటి ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్ ప్రోడక్ట్స్ని ఇక్కడ సేల్ చేయడం కోసం ప్రిడామినెంట్గా ఈ స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది, దీంట్లో ఎవరికి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా సరే దీన్ని వాడచ్చు. ఈ టాయిలెట్స్ ముగ్గురు మూడు మే మేల్ దాంట్లో మూడు యూరినల్స్ ఉన్నాయి, టూ డబ్ల్యూసీస్ ఉన్నాయి. అదే ఫీమేల్ దాంట్లో మూడు డబ్ల్యూసీస్ ఉన్నాయి. డిజేబుల్డ్ కోసం కూడా ఒక డబ్ల్యూసీ పెట్టడం జరిగింది. సో ఇది అందరూ కూడా పబ్లిక్కి, ఇది మన మంగళగిరిలో ఇంతవరకు ఇటువంటిది లేదు. ఇది ఈవెన్ లూకఫ్ అనేది చాలా బ్రాండెడ్ కంపెనీ, వేరే స్టేట్స్లో అంతా కూడా ఉంది, హైదరాబాద్లో కానీ మిగతా పెద్ద పెద్ద సిటీస్లో ఉంది. మంగళగిరిలో ఫస్ట్ టైము ఇక్కడ పెట్టడం జరిగింది. ఏపీలో కూడా దీన్ని ఇంకా మిగతా చోట్ల కూడా పెట్టాలని ఆలోచన జరుగుతుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, తర్వాత హెచ్పి పెట్రోల్ బంక్ కావచ్చు, అదేవిధంగా మనకు నులకపేట అన్నా క్యాంటీన్ ఎదురు కావచ్చు, ఇలా ఒక వేరియస్ ప్లేస్లో కూడా ఇంకా ఫర్దర్గా ఎక్స్పెండ్ చేయడం జరుగుతుంది.
సార్, ఒక్క నిమిషం చూస్తారా? Okay sir. కట్టండి. అల్లం.